Gnrbhakti ఛానల్కు స్వాగతం. జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమి దశపాపహర దశమి సందర్భంగా దశపాపహర దశమి విశిష్టతను మనం తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. దశపాపహర దశమి విశిష్టత. జ్యేష్ఠమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష దశమిని ఎవరైనా విడిచిపెట్టుకుంటే అంతకన్నా లోకంలో భాగ్యాన్ని విడిచిపెట్టుకున్నవాడు ఇంకొకడు ఉండడు. ఎందుకంటే జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమికి దశపాపహర దశమి అని పేరు. శారదా నవరాత్రుల్లో పాడ్యమి నుండి విజయదశమి వరకు ఎలా పండుగ చేస్తారో జ్యేష్ఠమాసంలో పాడ్యమి నుండి దశమి వరకు చేసేటటువంటి కల్పమున్న ఏకైక ఉత్సవము, ఏకైక ఆరాధన దశపాపహర దశమి. ఇందులో చిత్రం ఏమిటంటే ఇదంతా స్నాన సంబంధమై ఉంటుంది. స్నానం అంటే మనం నీళ్లు తీసుకొని మీద పోసుకున్నవి నిజానికి స్నానం కాదు, అధమాధమమైన స్నానం. అదో దోషం. ఏ పంపులోనో ఎందులోనో నీళ్లు పట్టుకొని లేకపోతే తీసి నేను నెత్తి మీద పోసుకుంటానండి అంటే అది అధమాధమైన స్నానం అని పిలుస్తారు. కనీసం కూపం అంటే నూతి దగ్గరకు వెళ్ళి అయినా చేయాలి స్నానం. ఓ గొట్టంలోంచి వచ్చే నీళ్లు మీద పోసుకుంటాను అనుకోకూడదు. కానీ ఇవాళ చాలామంది మనం చేస్తున్న స్నానం అదేగా. అసలు స్నానం అంటే మజ్జనం. మజ్జనం అంటే మన తల మునిగేలా స్నానం చేయాలి. తల మునగాలంటే బకెట్లో నీళ్లు పట్టుకొని ఎలా ముంచుతాం? కుదరదు. తల ముంచాలి కదండి అంటే అలా కుదరదు. నీటి యందు రెండు వేళ్లతో ముక్కు రంధ్రములను బాగా ఊపిరి పీల్చి పట్టుకొని ఇంకో రెండు వేళ్లతో చెవి రంధ్రములను మూసి లోపలికి నీళ్లు వెళ్లకుండా మూడు మాటులు ముంచి లేవాలి. లోపలికి నీళ్లు వెళ్లకుండా ఇలా చేయాలి. అలా మూడు సార్లు ముంచి లేస్తే మజ్జనం చేశాడు అంటారు. అది సూర్యోదయానికి పూర్వం చేయాలి.
ఒక్క దశ పాపహర దశమికి పాడ్యమి మొదలు తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతిరోజు పది రకములైనటువంటి పుష్పములతో పూజ చేయాలి పార్వతీ పరమేశ్వరులకి. పూజ చేసి పది రకాలైన పిండి వంటలు వండుతారు. వండి బ్రాహ్మణునికి దానం చేయాలి. వాళ్ళు పుచ్చుకుంటారు. దశమి తిథి వచ్చేసరికి అసలు యథార్థంగా ఈ పండుగ ఎక్కడ చేసుకోవాలి అంటే జీవితంలో ఒక్కసారైనా జ్యేష్ఠమాసంలో పాడ్యమి మొదలు దశమి వరకు కాశీక్షేత్రంలో ఉండాలి. ఎందుకంటే దశ పాపములు అని వేటిని పిలుస్తారంటే ఈశ్వరుడు ఏ పదింటిని ఇచ్చి భోగములు అనుభవించినప్పుడు నేను చెప్పినట్లుగా అనుభవించమని చెప్పాడో అలా కాకుండా నువ్వు భోగములను అనుభవించడానికి ఏ పదింటిని వాడుకున్నావో ఆ పాపాలన్నీ ఆ పదింటిలోకి వెళతాయి. ఈశ్వరుడు మనకు కళ్ళిచ్చి నువ్వు చూడు, కానీ ఇవే చూడు అన్నాడు. కానీ మనం అది తప్ప అన్నీ చూస్తాం. ఈశ్వరుడు చెవులు ఇచ్చి ఇవి విను, ఇంకేవి వినకు అన్నాడు. కానీ మనం ఏవి వినొద్దన్నాడో అవి వింటున్నాం. ఎన్నో విన్నాం, ఎన్ని పాపాలు చేశాం, ఎన్నిసార్లు చూశాం, ఎంత పాపం. నాలుకతో ఇవి తప్ప ఇంకొకవి తినకు అని అన్నాడు. ఎన్ని తిన్నాం, ఎన్ని ఈశ్వరునికి నివేదన చెయ్యకుండా తిన్నాం, అదో పాపం. ఈ చేత్తో నువ్వు ఏది పడితే అది ముట్టుకోకు అన్నాడు. ఎన్ని ముట్టుకున్నాం, స్పర్శదోషం, అదో పాపం. ముక్కుతో అన్నీ నువ్వు వాసన చూడకూడదు అని చెప్పాడు. ఎన్ని వాసన చూసేస్తున్నాం. ప్రత్యేకించి అగరవత్తుల కొట్టుల దగ్గర చూడండి, ఇది ఎలా ఉంటుందండి అని దాన్ని వాసన చూసేస్తాడు. వీడు ఎప్పుడైతే వాసన చూసేశాడో అది ఉచ్చిష్టం, ఎంగిలి. ఇప్పుడు ఆ ఎంగిలి ధూపములను ఈశ్వరుడికి పెడుతున్నాడు పట్టుకెళ్ళి. మీ జ్ఞానేంద్రియములతో నువ్వు దాన్ని అనుభవిస్తే అది ఉచ్చిష్టం అయిపోతుంది. కాబట్టి మనం పాపం చేస్తున్నామా లేదా? ఐదు జ్ఞానేంద్రియములతో ఐదు కర్మేంద్రియములతో పాపములను చేస్తూనే ఉన్నాం మనం. ఈ దశేంద్రియములతో చేసినటువంటి పాపములు ఒక రోజులో లెక్కేస్తే ఎన్ని ఉంటాయో, ఇప్పుడు ఈ పది ఇంద్రియములతో చేసినటువంటి పాపములు ఒక సంవత్సరంలో ఎన్ని పడి ఉంటాయి మన ఖాతాలో? అయ్యా తప్పలేదండి, ఏం చేయము, మన బ్రతుకు అలాంటిది. ఏదో బయటకు వెళ్ళాలి, ఉద్యోగం చేసుకోవాలి, అటు తిరగాలి ఇటు తిరగాలి, ఏదో పట్టుకోవాలి అనుకుంటూ ఉంటాం మనం. చేశాం, కానీ దాన్ని ఎలా పోగొట్టుకోవాలి అంటే కనీసంలో కనీసం నువ్వు దశపాపహర దశమికి సంబంధించిన కల్పాన్ని చేసుకోవాలి. పది రోజులు కాశీపట్టణంలో ఉండి తొమ్మిది రాత్రులు కదా, జ్యేష్ఠమాస శుక్లపక్ష పాడ్యమి నాడు వెళ్ళిపోయి ప్రతిరోజు గంగలో స్నానం చేయాలి. గంగానది ఏం చేస్తుంది? పాపం తీస్తుంది. పరమశివుని యొక్క శరీరాన్ని తాకి కింద పడింది కనుక గంగ తగిలితే చాలు పాపం పోతుంది. ఆ గంగలో ప్రతిరోజు స్నానం చేస్తూ నువ్వు పార్వతీ పరమేశ్వరుల యొక్క మూర్తిని పట్టుకొని ఓ పది రకాల పువ్వులు తీసుకొచ్చి ఒక్కొక్క పువ్వు అయినా పరమేశ్వరుడికి ఆరాధన చేసి అమ్మవారికి కుంకుమతో పూజ చేసుకొని పది రకాలైనటువంటి పిండి వంటలు నైవేద్యం పెట్టడం, లేదా కనీసంలో పళ్ళు అయినా నైవేద్యం పెట్టడం. పది రకాలు కొనలేనండి అంటే పది పళ్ళు అయినా కొని నైవేద్యం పెట్టి పదవ రోజున దశాశ్వమేధ ఘాట్కు వెళ్ళాలి. అంటే పదవ రోజు దశమి నాడు అవుతుంది. జ్యేష్ఠ శుక్ల దశమి నాడు దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేయాలి. చేసి పొడి బట్టలు కట్టుకొని పైకి వచ్చి ఆ దశాశ్వమేధ ఘాట్లో ఉన్నటువంటి శివలింగాన్ని చూడాలి. దశమి నాడు గంగలో స్నానం చేసి ఒక్కసారి చూసి నమస్కరించినంత మాత్రం చేత ఏమవుతుంది? పది జన్మల పూర్వం నుండి నువ్వు పది ఇంద్రియములను విచ్చలవిడిగా వాడుకోవడం చేత తయారైన పాపములు పర్వతములులా పెరిగిపోయినవి ఉత్తర క్షణం కాలిపోతాయి. అందుకే జన్మాంతరంలో జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు ఒక్కసారైనా కాశీక్షేత్రంలో ఉండు. దశమి నాడు దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేయి. చేసినట్లయితే నువ్వు ఇంద్రియములను విచ్చలవిడిగా వాడుకున్న పాపాలు పోతాయి. కాబట్టి దశ పాపహర దశమి పర్వదినములు విశేషమైన పండుగల గురించి ముందుగానే తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. దశ పాపహర దశమి రోజున మనం ఏం చేయాలి? నిత్య జీవితంలో తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలు భవిష్యత్తులో తగిన ఫలితాలను ఇవ్వడం కోసం మన ఖాతాలో చేరిపోతూ ఉంటాయి. పాపాల భారాన్ని మోయడం, వాటి ఫలితాలను అనుభవించడం సామాన్యమైన విషయం కాదు. కొత్తగా పుణ్యకార్యాలను ప్రారంభించినంత మాత్రాన అంతకు పూర్వం చేసిన పాపాలు చెరిగిపోవు, తరిగిపోవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ పాపాల బారి నుంచి బయటపడే మార్గమే లేదా? తప్పనిసరిగా వాటి ఫలితాలను అనుభవించవలసిందేనా అనే సందేహంతో పాటు ఆవేదన కూడా కలుగుతుంది.
అలాంటి వారికి దైవం ప్రసాదించిన వరంగా దశ పాపహర దశమి కనిపిస్తుంది. జ్యేష్ఠ శుద్ధ దశమి దశ పాపహర దశమి. ఆ రోజు జలాది దేవత అయిన గంగాదేవి ఈ భూమిపై ఆవిర్భవించిన రోజు, గంగావతరణం జరిగిన రోజు. ఈ శుభదినాన గంగా నదిలో స్నానమాచరించి గంగాదేవిని పూజించడం వలన పది రకాల పాపాలను హరిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ కారణంగానే దీనికి దశపాపహర దశమి అని పేరు వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో ఈ పర్వదినాన్ని గంగోత్పత్తి అని, గంగోత్సవం అని పిలుస్తుంటారు. ఈ రోజున ఉదయాన్నే గంగా నదిలో స్నానం చేయాలి. లేదంటే మన సమీపంలో ఉన్న నదిలో గంగా స్మరణతో స్నానం చేయాలి. సమీపంలో నది లేనిచో చెరువు గాని బావి వద్ద గాని, అది కుదరకపోతే ఇంట్లోనైనా గంగా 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 అంటూ గంగా స్మరణతో స్నానం చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ నమశివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః అనే ఈ శ్లోకాన్ని నిరంతరం పఠించాలి. దశ పాపహర దశమి రోజు స్నానం చేసేటప్పుడు మమ ఏతజ్జన్మ జన్మాంతర సముద్భూత దశవిధ పాపక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్తం స్నానమహం కరిష్యే అని స్నాన సంకల్పం చెప్పుకోవాలి. ఆ తరువాత గంగాదేవి ప్రతిమను గాని చిత్రపటాన్ని గాని అలంకరించి గంగాదేవిని షోడశ ఉపచారాలతో పూజించాలి. ఈ పూజలో పది రకాల పూలను ఉపయోగించాలని శాస్త్రం చెబుతుంది. అలాగే పది రకాల ఫలాలను, పది రకాల నైవేద్యాలను సమర్పించాలి అమ్మవారికి. గంగాదేవికి పేలాల పిండితో చేసిన వంటకాలు అంటే చాలా ఇష్టం. అందువలన ఈ రోజున పేలాలతో చేసిన పదార్థాలను ప్రవాహంలో వదులుతూ ఉంటారు. ఈ విధంగా గంగాదేవిని ఆమె అవతరణ సందర్భంగా పూజించడం వలన పది రకాల పాపాల నుంచి మనం విముక్తి పొందవచ్చు. ఈరోజు గంగా స్తోత్రాన్ని, గంగా అష్టకాన్ని పఠించడం వలన మనకి మంచి కలుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ పఠించాల్సిన శ్లోకం నమశివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః. దశ పాపహర దశమి రోజు పవిత్రమైన గంగా స్నానం చేసి యథాశక్తిగా గంగాదేవిని పూజించి అమ్మవారి కృపకు పాత్రులమవుదాం. మరొక విశేషమైన పర్వదినముతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.